Hi friends, welcome to our channel. ఇవాళ మైసూర్ బజ్జీ అప్పటికప్పుడు కలుపుకొని వండుకునే విధానం చూద్దామా ఫ్రెండ్స్. మార్నింగ్ టిఫిన్కి బజ్జీలు వేసుకునే విధానం చూద్దామా ఫ్రెండ్స్. మైదా పిండి తీసుకున్నాను, కొంచెం ఒక చెంచా వామ్ వేసుకున్నాను, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అప్పటికప్పుడు కలుపుకుంటే సూపర్ వస్తాయి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. పెరిగేసుకుందాం ఫ్రెండ్స్, పెరిగేసుకుని కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుందాం. బజ్జీల పిండి కొంచెం జారుడుగా కలుపుకుందాం ఫ్రెండ్స్. బజ్జీల పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్. కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. బజ్జీల పిండి జారుడుగా కలుపుకోవాలి. కలుపుకొని 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బజ్జీల పిండి కలిపి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, నానింది. ఇప్పుడు బజ్జీలు వేసుకునే విధానం చూద్దామా. స్టవ్ వెలిగించాలి, ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ మరగాలి. ఇందాక మనం బజ్జీల పిండి కలిపి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం సోడా పొడి వేసుకోవాలి. సోడా పొడి వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. భలే పొంగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తిరిగేసుకుందాం ఒకసారి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అటు ఇటు ఇలా తిప్పుకుంటే బాగా ఏగుతాయి, గుల్లగా బజ్జీ క్రిస్పీగా వస్తాయి. ఏగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసుకుందాం, ప్లేట్లో తీసుకుందాం. వేడివేడిగా బజ్జీలు, మైసూర్ బజ్జీలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి వేడివేడిగాని. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.